సభాధ్యక్షులు లక్ష్మణరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ రంగాల ప్రముఖులు, నిష్ణాతులు, విశ్వసనీయతకు మారుపేరుగా ఉన్నటువంటి వారే దాదాపు ప్రతి ఒక్కరూ. అలాగే ఈనాడు సభకు హాజరైనటువంటి నగర ప్రముఖులందరూ కూడా సమాజం పట్ల అంకితభావం కలిగినటువంటి వారు అత్యధికులు హాజరవటం గర్వకారణం. దానికి ప్రధాన కారణం రామోజీరావు గారి వ్యక్తిత్వం, ఆయన జీవితం, ఆయన ప్రతి అడుగు విశ్వసనీయతకి మారుపేరుగా ఉన్న విషయాన్ని మన రాష్ట్రమే కాకుండా, మన దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా వారిని, వారి మరణాన్ని చాలా బాధాకరంగా భరించినటువంటి విషయాన్ని నేను చాలామంది దగ్గర నుంచి విన్నాను. మనకి సాయంత్రం తొమ్మిది గంటలకి ఈటీవీ వార్తలు చూసి తొమ్మిదిన్నరకు పడుకునేటువంటి వాళ్ళని నేను ప్రముఖులుగా ఉన్న చాలామందిని చూశాను, విన్నాను. నువ్వు ఎన్ని గంటలు పడుకుంటావు అంటే తొమ్మిది గంటల ఈటీవీ వార్తలు చూసిన తర్వాత పడుకుంటానని. అంటే తొమ్మిది గంటల ఈటీవీ వార్తలు అనే దాని వెనుకున్న వారికి ఉన్నటువంటి ఒక నమ్మిక ఏమంటే, రాజకీయ పరిణామాలు కానీ ఇతర అంశాలు కానీ ఈనాడు ఈటీవీలో విశ్వసనీయతకి మారుపేరుగా నూటికి తొంభై తొమ్మిది శాతం వాస్తవాలకు దగ్గరగా ఉంటాయి అనేటువంటి ఆ గొప్ప నమ్మికని ఇంత సుదీర్ఘకాలం నిలబెట్టుకోవటం అనేటువంటిది రామోజీరావు గారికి సమాజం పట్ల, పత్రికా రంగం పట్ల, నైతిక విలువల పట్ల, ఆర్థిక పురోభివృద్ధి పట్ల, ప్రజల్లో ప్రజల విశ్వాసంలోకి తీసుకునేటువంటి విషయంలో వారికి ఉన్న అంకిత భావం అలాంటిదని, అలాంటి అంకిత భావం కలిగినటువంటి రామోజీ గారిని గురించి ఎన్నో కోణాల్లో పెద్దలందరూ చెప్పారు. మరి వారు చేపట్టినటువంటి అనేక ఉద్యమాల ప్రేరణకు సంబంధించిన విషయాల్ని మనము వారిచ్చిన ప్రోత్సాహాన్ని చూసాం. అది సారాయి ఉద్యమమైనా, నీటిపారుదల ఉద్యమమైనా, కాలువలు బాగు చేసే విషయమైనా, లేకపోతే ఆర్థికపరమైన విషయమైనా, ప్రజాస్వామ్యానికి సంబంధించిన విషయమైనా, వీటన్నిటిలో అలాంటి వ్యక్తులు అరుదుగా దొరుకుతారు. అలాంటి వ్యక్తి తెలుగు అడవటం, మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి అవటం, వారికి వ్యక్తిగతంగా నా తరఫున, సిపిఐ పార్టీ తరఫున వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.